హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to అమరుచులు. ఈరోజు పుల్ల పుల్లగా కోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చిన్న చిన్న టిప్స్తో ఒక ఇంగ్రీడియంట్ వేస్తాను, సూపర్గా వచ్చింది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కోడిగుడ్లను తీసుకొని కోడిగుడ్లు మునిగే వరకు నీళ్లు పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. ఈలో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును గింజలు నారలు తీసేసి ఒకసారి నీళ్లు పోసుకొని కడిగి మళ్ళీ నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉడికిన ఈ గుడ్లను చల్ల నీళ్లు పోసుకొని తొక్కు తీసుకొని ఇలా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 5-6 స్పూన్ల నూనె వేసుకొని ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకొని 2 సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు, రాళ్ళ ఉప్పు హాఫ్ స్పూను వేసుకొని మూత పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ టైంలో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గుడ్లను కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టుకొని ఒక్క 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి మనం చింతపండు గుజ్జుని తీసుకొని వేసుకొని అందులో ఒక పావు కప్పు నీళ్లు కూడా పోసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకుంటే కోడిగుడ్డు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలే టైంలో ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఉప్పు వేసుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోయింది, నేను మళ్ళీ వేసుకోవట్లేదు. చివర్లో గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో సూపర్ టేస్టీగా ఉండే కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం గార్నిషింగ్కి కొత్తిమీర వేసుకొని గార్నిషింగ్ చేసుకోవడమే. సూపర్ టేస్టీ కోడిగుడ్డు పులుసు రెడీ అయిపోయింది. మనం ఒక చిన్న బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Please subscribe to my channel.